అందరికీ నమస్కారం అండి. మనలో చాలామందికి అనేక డబ్బు సమస్యలు ఉంటాయి. డబ్బు రావటమే కానీ అది నిలబడటం కానీ ఉండనే ఉండదు. డబ్బు ఎంత సంపాదించినా కూడా అది నిలబడదు. అలాగే కొంతమందికి అసలు ఉద్యోగాలు లేక, డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఇలాంటి సమస్యలు మనకి ఎందుకు వస్తున్నాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. మనం నివసించే ఇంట్లో వాస్తు కనుక సరిగా లేకపోయినట్లయితే అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాల్సిన పది వాస్తు నియమాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ప్రతి ఒక్కరూ పాటించాల్సిన వాస్తు నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలామందికి ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఏ పని చేసినా అదృష్టం అనేది కలిసి రాదు. ఇంట్లో ఎన్నో కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వేధిస్తూనే ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు. మనిషి జీవితంలో కష్టాలు రావటానికి ముఖ్యమైన కారణము వాస్తు దోషాలు ఉండటము. సొంతదైనా సరే అద్దిల్లైనా సరే ఇంటికి వాస్తు దోషాలు ఉన్నట్లయితే అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో వాస్తు నియమాలు పాటించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఇంటి వాస్తు తలరాతను మార్చేస్తుంది. ఒక వ్యక్తి జీవితంలో కష్టాలు అనుభవించాలన్నా సుఖాలు పొందాలన్నా వాస్తే ప్రముఖ పాత్ర వహిస్తుంది. ప్రతి ఒక్కరూ కొన్ని వాస్తు నియమాలను తప్పకుండా తెలుసుకోవాలి. అలా గనక తెలుసుకొని పాటించినట్లయితే అఖండ రాజయోగము వరిస్తుంది. చాలామంది నీళ్ల బిందెలను ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో ఉండే నీటి బిందెలను ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఉత్తర దిక్కులో నీళ్ల బిందెలు పెట్టుకుంటే క్రమంగా ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. చాలామంది ఇంటి దగ్గర మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. మొక్కలను పెంచుకునేవారు ఏ మొక్కను ఎటుపక్క పెంచుకోవాలి అన్న విషయాలను తెలుసుకొని అప్పుడే మొక్కలను పెంచుకోవాలి. ఇంట్లో ఎప్పుడైనా సరే ఈశాన్యం వైపు తప్ప ఎక్కడైనా సరే మొక్కలను పెంచుకోవచ్చు. ఈశాన్యం వైపు మొక్కలను పెంచుకోకుండా ఉన్నట్లయితే ఇంటికి అదృష్టం పడుతుంది. అలాగే మనం డబ్బు పెట్టుకునే బీరువాని ఎప్పుడూ కూడా నైరుతి దిశలోనే పెట్టుకోవాలి. నైరుతి దిశలో బీరువాని కనుక పెట్టుకుంటే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. బీరువా తలుపు మీద ఒక లక్ష్మీదేవి బొమ్మను అతికించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉత్తర దిక్కులో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి ఎప్పుడైనా ఉత్తర దిశలో డబ్బులు దాచిపెట్టుకోవాలి. ఇంట్లో భోజనం చేసేటప్పుడు ఉత్తరముఖంగా కూర్చొని భోజనం చేస్తే ఇంట్లో ఆదాయము విపరీతంగా పెరుగుతుంది. అలాగే చదువుకునే విద్యార్థులు కూడా ఉత్తరముఖంగా కూర్చొని చదువుకుంటే మంచి జ్ఞానం లభిస్తుంది.
మీరు ఉపయోగించే పర్సు ఎప్పుడూ కూడా ఎరుపు రంగులో ఉండాలి. అలా గనక ఎరుపు రంగులో ఉన్నట్లయితే వృధా ఖర్చులు తగ్గిపోతాయి. పర్సు ఖాళీగా ఉండకుండా ఎప్పుడూ డబ్బుతో నిండుగా ఉంటుంది. ఇంటి తలుపులు, కిటికీలు దక్షిణ దిశగా ఉండకూడదు. అలా ఉంటే మాత్రం కుటుంబ సభ్యులకు తరచూ అనారోగ్య సమస్యలు వస్తాయి. బరువైన వస్తువులను నైరుతి దిశలో గనక పెట్టుకున్నట్లయితే ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంట్లో పాత న్యూస్ పేపర్లుంటే వెంటనే వాటిని తీసేయాలి. పాత న్యూస్ పేపర్లు, పాత బట్టలు, చినిగిపోయిన బట్టలు, పాత విరిగిపోయిన వస్తువులు ఇలాంటివన్నీ గనక ఇంట్లో ఉంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందువలన వెంటనే వాటిని తీసేయాలి. వాస్తు ప్రకారము కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఇంట్లో ఉన్నట్లయితే ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి రావాలంటే ఈశాన్య దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఒక తాబేలు విగ్రహాన్ని పెట్టుకోవాలి. తాబేలు ఎక్వేరియం అనేది చాలా శక్తివంతమైనది. అందువలన వీలు కుదిరితే తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఒక ఎక్వేరియం ఏర్పాటు చేసుకుంటే మంచిది. దీనివలన ఇంటికున్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పూజాగది విషయానికి వచ్చినట్లయితే పూజాగదిలో ఉండే దేవుని పటాలు కానీ దేవుని విగ్రహాలు కానీ ఎక్కువగా పెట్టుకోకూడదు. దీనివల్ల మీరు చేసే పూజలకు ఎలాంటి పుణ్యం లభించదు. వీలైనంత వరకు పూజాగదిలో ఉండే ఫోటోలు, విగ్రహాలు చాలా తక్కువ సంఖ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. పూజాగదిలో ఉండే దేవుని పటాలు గోడలకు తగిలించకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ గనక కట్టుకున్నట్లయితే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అందువలన లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గుమ్మడికాయ కనుక ఇంటికి కట్టుకున్నట్లయితే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పూజాగదిలో ఒక దేవుని పటానికి ఎదురుగా వేరే దేవుని పటాన్ని ఉంచకూడదు. వంటగదిలో ఎప్పుడూ పూజాగది ఉండకూడదు. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించాలంటే పూజాగది చెక్కతో చేసినట్లయితే చాలా మంచిది. రాత్రి సమయంలో నిద్రపోయే ముందు తడికాళ్లతో నిద్రపోకూడదు. కాళ్ళు గనక తడిగా ఉంటే ఇంట్లో దరిద్రదేవత తాండవిస్తుంది. ఉదయం నిద్రలేవగానే ఎదుట వాళ్ల పాదాలను పొరపాటుగా కూడా చూడకూడదు. అలా చూస్తే వాళ్లకున్న దురదృష్టము మీకే అంటుకుంటుంది. ప్రతిరోజు నిద్రలేవగానే ఉదయమే అరచేతులు చూసుకొని కరాగ్రే వస్తే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితౌ గౌరీ ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని కనుక చదువుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. చాలామంది ఆడవాళ్లు వంటగదిలో చీపురు పెడుతూ ఉంటారు. వంటగదిలో చీపురు కనుక ఉన్నట్లయితే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో అన్నానికి లోటు ఏర్పడుతుంది. వంటగదిలో పొరపాటున కూడా అద్దం ఉండకూడదు. వంట వంటగదిలో అద్దం ఉన్నట్లయితే ఇంట్లో ఎప్పుడూ డబ్బు సమస్యలే ఉంటాయి. వాస్తు ప్రకారము ప్రతి ఒక్కరి పూజాగదిలో ఖచ్చితంగా నెమలీకను పెట్టుకోవాలి. దీనివల్ల మీరు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది.
ఆడవాళ్ళు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. వంటగదిలో పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే అనేక కష్టాలు ఏర్పడతాయి. వంటగదిలో ఉండే గిన్నెలను ఒకదానిపైన ఒకటి పెట్టకూడదు. ఇలా చే ఇలా చేయటం వల్ల కూడా వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఆడవాళ్ల చేతి నుంచి పొరపాటున ఉప్పు డబ్బా గనక కింద పడితే భార్యాభర్తల మధ్య గొడవలు రాబోతున్నాయని సంకేతము. ఇలా గనక జరిగినట్లయితే దీనికి పరిహారంగా గోమాతకు ఏదైనా ఆహారం తినిపించాలి. ఒక్కొక్కసారి మన చేతుల మీదుగా కుంకుమ చేజారుతుంది. అలా జరిగితే ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని అందరూ భయపడుతుంటారు. దాని వలన ఎలాంటి ప్రమాదం అలా దాని వలన ఎలాంటి ప్రమాదము జరగదు. భూమాత స్వయంగా తనకు బొట్టు పెట్టమని అడిగినట్లుగా భావించి సంతోషి భూమాత స్వయంగా తనకు బొట్టు పెట్టమని అడిగినట్లుగా భావించాలి. మొక్కలన్నింటిలోనూ చాలా శక్తివంతమైన మొక్క కలబంద మొక్క. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే కలబంద మొక్క ఆకులలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏదైనా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేసి కలబంద గుజ్జును నైవేద్యంగా సమర్పించి తరువాత కలబంద గుజ్జును నీళ్ళలా వేసుకుని స్నానం చేస్తే అష్టైశ్వర్యాలు. ఏదైనా శుక్ర ఏదైనా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసి కలబంద గుజ్జును నైవేద్యంగా పెట్టి ఆ కలబంద గుజ్జును స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేస్తే సకల అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా వాస్తు నియమాలను పాటించినట్లయితే సకల అష్టైశ్వర్యాలు లభించటం ఖాయము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.